అందరికీ వందనాలు. మహోన్నతుడు మహాగణుడు సర్వోన్నతుడు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు. ప్రియులారా, మరి కొద్ది నిమిషాలు దేవుని యొక్క లేఖనాన్ని ధ్యానం చేసుకుందాం. మన పరిశుద్ధ గ్రంథంలో పాత నిబంధన రాజుల మొదటి గ్రంథం, అందులో 13వ అధ్యాయము ధ్యానం చేస్తూ ఉండగా చాలా విషయాలు అందులో రాయబడి ఉన్నాయి. కొన్ని విషయాలు మీతో పంచుకుందామని ఆత్మ ప్రేరేపణ చేత మీ వద్దకి రావడం జరిగింది. ప్రియ సహోదరి సహోదరులారా, ఇందులో దేవుడు ఒక దైవజనుడిని పంపించి హెచ్చరించి రమ్మంటాడు. నువ్వు హెచ్చరించిరా, ఎవరు ఏమిచ్చినా తీసుకోకు, ఎవరు ఏం పెట్టినా తినకు, నువ్వు హెచ్చరించిరా అంతే అని చెప్పి దేవుడు ఆజ్ఞాపిస్తాడు. 13వ అధ్యాయం మొదటి వచనం. అంతటి దైవజనుడైన ఒకడు యెహోవా చేత సెలవునుంది యూదా దేశము నుండి బేతేలునకు వచ్చెను. ఆ ప్రవక్త పేరు అహియా అన్నమాట. అది 14వ అధ్యాయంలో మనకి క్లారిటీగా చెప్పబడింది. అయితే ఏమని చెబుతా ఉన్నాడు ఇక్కడ అనేసి అంటే చూడండి, అంతటి దైవజనుడైన ఒకడు యెహోవా చేత సెలవునుంది యూదా దేశం నుండి బేతేలునకు వచ్చెను. ధూపం వేయుటకై jerobam ఆ బలిపీఠమునొద్ద నిలిచి ఉండగా ఆ దైవజనుడు యెహోవా ఆత్మచేత బలిపీఠమునకు ఈ మాట ప్రకటన చేశాను. అంతేకాకుండా బలిపీఠం దగ్గరలో ఉన్న వారు కూడాను ఆ విషయం వినాలి, దేవుని యందు భయము ఉండాలి, దేవుని యొక్క ఆజ్ఞను తిరస్కరించకూడదు అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో చెబుతా ఉన్నాడు. ఆ బలిపీఠం వద్ద నిలిచి ఉండగా ఆ దైవజనుడు యెహోవా ఆజ్ఞ చేత బలిపీఠమునకు ఈ విధంగా ప్రకటన చేశాను. బలిపీఠమా, బలిపీఠమా, యెహోవా సెలవిచ్చినదేమనగా దావీదు సంతతిలో యోషీయా అను ఒక శిశువు పుట్టును. నీ మీద ధూపం వేసిన ఉన్నత స్థలముల యొక్క యాజకులను అతడు నీ మీద అర్పించును. అతడు మనుష్యుల శల్యములను నీ మీద దహనము చేయును. అప్పటి వరకు కేవలము ఎడ్లను లేదా గొర్రెలను కోళ్లను బలిగా అర్పించేవారు. అయితే మనుషుల శల్యములను నీ మీద దహనముగా చేయును. ఈ బలిపీఠము బద్దలైపోయి దాని మీద ఉన్న బుగ్గి ఒలికిపోవుటియే యెహోవా ఇచ్చు సూచన అని చెప్పి ఆ దినమున ఆ ప్రవక్త సూచన ఒకటి ఇచ్చెను. బేతేలునందున్న బలిపీఠమును గూర్చి ఆ దైవజనుడు ప్రకటించిన మాట రాజైన jerobam విని బలిపీఠము మీద నుండి తన చెయ్యి చాపి వానిని పట్టుకొనమని చెప్పగా, అతడు చాపిన చెయ్య ఎండిపోయెను. అతన్ని పట్టుకోమని చెప్పగా ఆ ఏ చెయ్యి చాపాడో ఆ చెయ్యి ఎండిపోయింది. ఎప్పుడైతే చెయ్యి ఎండిపోయిందో, అంటే పనికి రాకుండా తీసుకోవడానికి వెనక్కి తీసుకోవడానికి కూడా బలం లేకుండా అయిపోయిందో, దానిని వెనుకకు తీసుకున్నట్టుకు అతనికి శక్తి లేకపోయాను. మరియు యెహోవా సెలవు ప్రకారము దైవజనుడిచ్చిన సూచన చొప్పున బలిపీఠము బద్దలు కాగా బుగ్గి దాని మీద నుండి ఒలికిపోయెను. అప్పుడు రాజు, నా చెయ్యి మునుపటి వలె బాగుపడినట్లు నీ దేవుడైన, ఇక్కడ మన దేవుడు అనట్లేదండి, నీ దేవుడైన యెహోవా సముఖమందు నా కొరకు వేడుకొనమని ఆ దైవజనుని బతిమాలు కొనగా, దైవజనుడు యెహోవాను బ్రతిమాలు కొనెను గనుక రాజు చెయ్యి మరలా బాగై ఇంటికి వచ్చి మరలా బాగై మునుపటి వలె ఆయను. అప్పుడు కృతజ్ఞతగా రాజు అతను చెప్తా ఉన్నాడు, ఏమని? నీవు నా ఇంటికి వచ్చి అలసట తీర్చుకొనము, నీకు బహుమతి ఇచ్చేదనని ఆ దైవజనునితో చెప్పగా, దైవజనుడు రాజుతో ఇట్లనెను, నీ ఇంటిలో సగము నీవు నాకిచ్చినను నీతో కూడా నేను లోపలికి రాను. ఈ స్థలమందు నేను అన్నపానములు పుచ్చుకొనను. అన్నపానములు పుచ్చుకొనవద్దనియు నీవు వచ్చిన మార్గమును తిరిగి పోవద్దనియు యెహోవా వాక్కు చేత నాకు సెలవాయనని రాజుతో అనెను. అంతటా అతడు తాను బేతేలునకు వచ్చిన మార్గమున వెళ్ళక మరి ఒక మార్గము తిరిగిపోయెను. ఈ సేవకుడు దేవుని మాట విన్నాడు, విన్నట్టే ప్రకటించాడు, ప్రకటించినట్టే వెనక్కి వెళ్ళిపోయాడు. బేతేలులో ప్రవక్తయగు ఒక ముసలివాడు కాపురముండెను. ఈయన ఇంకొక ప్రవక్త అనమాట. ఈ ముసలివాడు కాపురం ఉండెను. ఇతని కుమారులలో ఒకడు వచ్చి బేతేలులో దైవజనుడు ఆ దినమున చేసిన క్రియలన్నిటినీ, అతడు రాజుతో పలికిన మాటలన్నిటినీ తమ తండ్రితో తెలియచెప్పగా, వారి తండ్రి అతడు ఏ మార్గమున వెళ్ళిపోయినని వారిని అడిగాను. అంతటా అతని కుమారులు యూదా దేశముల నుండి వచ్చిన దైవజనుడు ఏ మార్గమును వెళ్ళిపోయినది తెలిపిరి. అప్పుడు అంటే ఆ పిల్లలు తన కుమారులను అడిగితే కుమారులు చెప్పారు ఆ విషయం. తర్వాత చూడండి, పిమ్మట అతడు తన కుమారుని పిలిచి నా కొరకు గాడిదకు గంత కట్టుడని చెప్పగా వారు అతని కొరకు గాడిదకు గంత కట్టిరి. అతడు దాని మీద ఎక్కి దైవజనుడు కనుగొనవలనని పోయి మస్తకి వృక్షము కింద అతడు కూర్చుండగా చూచి, ఈ దైవజనుడు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ మార్గములో తాను రిలాక్స్ అవ్వడం కోసం, రెస్ట్ తీసుకోవడం, విశ్రాంతి కోసం అని చెప్పేసి మస్తకి వృక్షము కింద కూర్చుండగా చూచి, యూదా దేశముల నుండి వచ్చిన దైవజనుడు నీవేనా అని అడుగగా అతడు నేనే అని చెప్పాను. అప్పుడు అతడు నా ఇంటికి వచ్చి భోజనము చెయ్యమని అతడు, నేను నీతో కూడా మరలి రాజాలను నీ ఇంట ప్రవేశింపను అని రిప్లై ఇస్తాడు. అయ్యా, నేను మరలా వెనక్కి రాను, నీ ఇంటికి నేను రాలేను, దేవుని చేత ఆజ్ఞాపించబడ్డాను, నీతో కలిసి ఈ స్థలమందు అన్నపానములు పుచ్చుకొనను అని చెప్తాడు. అప్పుడు నీవు అచ్చట అన్నపానములు పుచ్చుకొనవద్దనియు, నీవు వచ్చిన మార్గమునకు పోటు తిరగవద్దనియు యెహోవా వాక్కు చేత నాకు సెలవాయెను అని చెప్పాను. అందుకతడు, నేను నీ వంటి ప్రవక్తనే. అబద్ధం చూడండి ఇక్కడ. ఎవరు ఈ ముసలి ప్రవక్త? నేను నీ వంటి ప్రవక్తనే, మరియు దేవదూత ఒకడు యెహోవా చేత సెలవు పొంది అన్నపానములు పుచ్చుకొనుటకై అతన్ని నీ ఇంటికి తోడుకుని రమ్మని నాతో చెప్పానని అతనితో అబద్ధమాడగా, ప్రవక్తగా పేరు పెట్టుకొని, దైవజనుడిగా పేరు పెట్టుకొని నువ్వు నా ఇంటికి వచ్చి తినాల్సిందే అంటూ అబద్ధమాడగా, అతడు తిరిగి అతనితో కూడా మరలిపోయి, దేవుని మాట విన్నాను నేను ఎక్కడ తినకూడదు, ఎవరింట్లో ఉండకూడదు, నేను వచ్చిన దారిని కాకుండా వేరే దారిని వెళ్ళిపోవాలి అని చెప్పిన ఆయనే మరలా వెనక్కి తన ఇంటి అన్నపానంలో పుచ్చుకొనెను. వారు భోజనము చేయుచుండగా అతనిని వెనుకకు తోడుకొని వచ్చిన ఆ ప్రవక్తకు యెహోవాకు ప్రత్యక్షమై ఈ విధంగా చెబుతా ఉన్నారు. అంతటా అతడు యూదా దేశం నుండి వచ్చిన దైవజనుని పిలిచి, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నీ దేవుడని యెహోవా నీకు ఆజ్ఞాపించిన దానిని గైకొనక ఆయన సెలవిచ్చిన నోటి మాట మీద తిరుగుబడి ఉన్న నీవు వెనుకకు వచ్చి నీవు అచ్చట అన్నపానములు పుచ్చుకొనవలదని ఆయన సెలవిచ్చిన స్థలమున భోజనం చేసి ఉన్నావు గనుక నీ కళేబరము నీ పితరుల సమాధిలోనికి రాకపోవునని ఎలుగెత్తి చెప్పెను. అంతట వారు అన్నపానములు పుచ్చుకున్న తర్వాత, ఈ మూడో ప్రవక్త చెప్తున్న మాట ఇది, అన్నపానములు పుచ్చుకున్న తర్వాత అచ్చటి ప్రవక్త తాను వెనుకకు తోడుకొని వచ్చిన ఆ ప్రవక్తకు గాడిద మీద గంత కట్టించెను. అతడు బయలుదేరి మార్గమున పోవుచుండగా ఒక సింహము అతనికి ఎదురుపడి అతన్ని చంపెను. అతని కళేబరము మార్గమందు పడియుండగా గాడిద దాన్ని దగ్గర నిలిచి ఉండెను. గాడిద దాని దగ్గర నిలిచింది, సింహము ఆ శవాన్ని తినటం లేదు. కొందరు మనుష్యులు ఆ చోటికి వచ్చి శవం మార్గమందు పడి ఉంటియు సింహము శవము దగ్గర నిలిచి ఉండుటయు చూచి ఆ ముసలి ప్రవక్త కాపురమున్న పట్టణమునకు వచ్చి ఆ వర్తమానము తెలియజేసిరి. ఏ వ్యక్తి అయితే దేవునాజ్ఞ పాటించకుండా త్రోసివేసి చెప్పినది కాకుండా చెప్పనిది చేసి ముందుకు వెళ్తున్నాడో ఆ వ్యక్తి గురించి ఏమనుంది ఇక్కడ? మార్గం నుండి అతన్ని తోడుకొని వచ్చిన ఆ ప్రవక్త ఆ వర్తమానం వినినప్పుడు యెహోవా మాటను ఆలకింప తిరగబడిన దైవజనుడు ఇతడే. యెహోవా సింహమునకు అతనికి అప్పగించి ఉన్నాడు. యెహోవా సెలవిచ్చిన ప్రకారము అది అతన్ని చీల్చి చంపెను అని పలికి తన కుమారులను పిలిచి గాడిదకు నా కొరకు గంత కట్టుడని చెప్పెను. వారు అతని కొరకు గంత కట్టినప్పుడు అతడు పోయి అతని శవమును మార్గమందు పడి ఉండటియు, గాడిదియు సింహమును సింహము దగ్గర నిలిచి ఉండటియు, సింహము గాడిదను చీల్చివేయక శవమును తినకయుండటియు చూచి దైవజనుని శవము ఎత్తి గాడిద మీద వేసుకుని తిరిగి వచ్చెను. ఈ ప్రకారము ఆ ముసలి ప్రవక్త అంగలార్చుటకును సమాధిలో శవము పెట్టుటకును పట్టణమునకు వచ్చెను. అతడు తన సమాధిలో ఆ శవమును పెట్టగా జనులు కటకట నా సహోదరుడా అని ఏడ్చిరి. మరియు ఇతడు సమాధిలో శవమును పెట్టి, నేను మరణమైనప్పుడు దైవజనుడైన ఇతడు పెట్టబడిన సమాధిలో నన్ను పాతిపెట్టుడి, నా శల్యములను అతని శల్యముల దగ్గర ఉంచుడి. యెహోవా మాటను బట్టి బేతేలులో ఉన్న బలిపీఠమునకు విరోధముగాను, షోమ్రోను పట్టణములో ఉన్న ఉన్నత స్థలములలోని మందిరములన్నింటికి విరోధముగాను అతడు ప్రకటించినది అవశ్యముగా సంభవించునని తన కుమారులతో చెప్పెను. ఒక సేవకుడు గురించి ఇంకొక సేవకుడు ఒక గుణపాఠముగా చెప్పి వివరిస్తున్న మాట ఇది. ఈ సంగతి అయిన తర్వాత jerobam మహానుభావుడు రాజు ఇక్కడ తన దుర్మార్గమును విడిచిపెట్టక సామాన్య జనులతో కొందరిని ఉన్నత స్థలమునకు యాజకులుగా నియమించెను. గమనించండి, సామాన్య జనులలో కొందరిని ఉన్నత స్థలమునకు యాజకులుగా నియమించెను. తనకిష్టులైన వారిని యాజకులుగా ప్రతిష్ఠించి వారిని ఉన్నత స్థలములకు యాజకులుగా నియమించెను. jerobam సంతతి వారిని నిర్మూలము చేసి భూమి మీద ఉండకుండా నశింపజేయనట్లుగా ఇది వారికి పాప కారణమాయెను. ప్రియులారా, ఈ 34 వచనాలలో సూటిగా స్పష్టంగా మనకి అర్థమవుతున్న మాటలేంటి అనేసి అంటే, దేవుడు సెలవిచ్చిన మాట ఏ మాట అయితే ఆయన చెప్పి ఉన్నారో ఆ మాట ప్రకారము వెళ్ళాల్సిందే. ఆ మాట కాకుండా మనుష్యులు త్రిప్పివేసినా, మనుష్యులు కొట్టివేసినా, లేదా వాళ్ళు సొంతంగా ఏమి చెప్పినా అస్సలు వినకూడదు. ఒకసారి దేవుని దగ్గర నుంచి వచ్చిన మాట ఉంటే లేదా ఆజ్ఞ పెంచబడి ఉంటే ఆ ఆజ్ఞ ప్రకారం ముందుకు వెళ్లాల్సిందే. రెండవ విషయం, దేవుని ఆదేశాన్ని ధిక్కరించకూడదు. ఒకవేళ ధిక్కరిస్తే ఆయన చెప్పిన శాపం ఏదైతే ఉంటుందో, ఆయన చెప్పిన ఆ మరణం ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా వచ్చింది ఇక్కడ ఈ సేవకుడికి.
అంతేకాకుండా సేవకుడి స్థానంలో ఒక సామాన్యుడు చేరి మాట్లాడకూడదు. బలిపీఠం దగ్గరకి సామాన్యులను అక్కడ సేవకుడిగా చేస్తాడు రాజు అని jerobam. అక్కడ అది ప్రధాన సమస్య. తర్వాత ఒకసారి కమిట్ అయ్యాడు, దేవుడు నాకు చెప్పాడు నేను తినకూడదు, దేవుడు నాకు చెప్పాడు నేను ఎక్కడ ఉండకూడదు, దేవుడు నాకు చెప్పాడు తిరిగి నేను వెళ్ళిపోవాలి. మరి అదే కమిట్మెంట్తో చివరిదాకా ఉండకుండా మధ్యలో కాంప్రమైజ్ అయినందుకు అతను సింహానికి బలవ్వాల్సి వస్తుంది. దేవుని ఆజ్ఞను ఎప్పుడు కూడాను నిర్లక్ష్యం చేయకూడదు, చులకనగా తీసుకోకూడదు. అంతేకాకుండా నాకు దేవుడు చెప్పాడు, నేను సేవకుడినే అని వేరే వాళ్ళు చెప్పిన మాట కూడాను వినకూడదు. ఎందుకంటే ఒక వ్యక్తి యొక్క ప్రవర్తన తన యొక్క నడవడికను బట్టి తన యొక్క సాక్ష్యము తెలియజేయబడుతుంది. అంతేకాకుండా ఇంకో చోట ఏమని రాయబడింది? జ్ఞానము కలవారు ఎదుటివారి నడతలను కనిపెడతారు, మాటలను కాదు, నడతలను. సో ఒక వ్యక్తి ప్రవక్త కాదా, ఒక వ్యక్తి నిజమైన ప్రవక్త కాదా, దేవుడు పంపించిన వాడా కాదా అనే మాట, అనే విషయము వివేచన వరము కలిగిన ప్రతి ఒక్కరూ గమనించాల్సిందే. ఇక్కడ ఆ ప్రవక్త ఎవరైతే ఉన్నారో ఆ విషయాన్ని గమనించలేకపోయాడు, కాంప్రమైజ్ అయిపోయాడు. బహుశా ఆకలిగా ఉన్నాడేమో, అక్కడ మరణాన్ని కొని తెచ్చుకున్నాడు. దేవుని మాట మీరితే మరణమే. అంతేకాకుండా తిండి, నిద్ర, అక్కడ అలసిపోయే కదండి అక్కడ పడుకున్నాడు మస్తకి వృక్షం దగ్గర, నిద్ర. సెకండ్, లేచి భోజనానికి రా అనేసి అంటే తిండికి ఆశపడ్డాడు. మూడు, వస్త్రం కోసం. అంతే. ఈ మూడు విషయాలలో దేవుని నుంచి తప్పిపోయాడు. అంతేకాకుండా చూడండి, అతని పరిస్థితి ఒక సామెతలా మారింది. అంటే యూదా దేశం నుంచి వచ్చిన ప్రవక్త ఇతనే, చేసింది ఇతనే, చచ్చిపోయింది ఇతనే. చనిపోవడం మాత్రమే కాదు, అతనికి సమాధి కూడా దొరకలేదు, అది ఈ వ్యక్తే అని చెప్పి అతని గురించి ఒక సామెతగా ఇశ్రాయేల్లో రాయబడింది. తర్వాత సేవకుడయ్యుండి దేవుని మాట వినకపోవడం వల్ల ప్రాణాన్ని కోల్పోతాడు. అంతేకాకుండా మాట వినని సేవకుడుగా పాత నిబంధనలో ఉండిపోయాడు. మీరు గమనిస్తే సింహము వచ్చి తినివేస్తుందని చెప్పిన తర్వాత ఆ సింహం వచ్చి అతన్ని చంపుతుంది. అంతేకాకుండా అతని మాంసం తినకుండా అక్కడే నిల్చుంటుంది.
పక్కనే గుర్రం ఉంటుంది, కానీ ఆ గుర్రాన్ని ఏమనదు. అంటే.
దేవుని మాట జంతువు విన్నది, మనిషి వినలేకపోతున్నాడు. అంటే జంతువు కన్నా మనిషి తప్పిపోతున్నాడు, దిగజారిపోతున్నాడు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఈ వర్తమానం ఎన్నిసార్లు చదివినా సరే ఒకే మాట వినిపిస్తా ఉంది. ఇంతవరకు నువ్వు దేవుని మాట మీరావే, కానీ దేవుడు నిన్ను విడిచిపెట్టాడు కదా, దేవుడు నిన్ను ఇంకా మరో అవకాశం ఇస్తా ఉన్నాడు కదా, దేవుడు నిన్ను క్షమిస్తా ఉన్నాడు కదా, సహిస్తా ఉన్నాడు కదా, ఇంకెప్పుడు నువ్వు మారుతావు? ప్రియ సహోదరి సహోదరులారా, పాత నిబంధన ప్రకారం అయితే కంటికి కన్ను పంటికి పన్ను, అంతేకాకుండా వెంటనే శిక్షణ ఇచ్చేవాడు. నూతన నిబంధనలో క్రీస్తు బలియాగం ప్రకారం మనలని తండ్రైన దేవుడు క్షమించి అవకాశం ఇచ్చి మన తరపున వ్యాజ్యమాడుటకు అక్కడ ప్రభు ఉన్నారు కాబట్టి, మన తరపున ఎడతెగక విజ్ఞాపన చేయించిన పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు కాబట్టి ఇంకనూ మనము రోజులు లెక్కెట్టుకుంటా ఉన్నాం, ఇంకనూ మనం సంతోష క్షేమం సమాధానంతో వెళ్ళిపోతూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఇదే ఆఖరి అవకాశమేమో, మరలా ఈ అవకాశం రాదేమో. యెహోవా సెలవిచ్చిన మాట ఏదనగా అని 59 సార్లు పాత నిబంధనలో రాయబడి ఉంది. ప్రతి మాట కూడా విలువైనదే, ప్రతి మాట కూడా నువ్వు హెచ్చరికే. దేవుడు చెప్తున్న మాట అది. మనుషులు చెప్తున్న మాటకే భయపడతామే, మనుషులు చెప్తున్న మాటకే లోబడతామే. సర్వ సృష్టికర్త నిన్ను తన పోలిక చొప్పున చేసుకున్న ప్రేమమయుడిన దేవుని మాటకి ఎందుకు మనం అంత నిర్లక్ష్యం చేస్తా ఉన్నాం? ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్యం చెప్పడానికి నాకు ఇది మూడో రోజు, చెప్పలేకపోతున్నాను నేను గత 2 రోజులుగా. ఇకనైనా మనం దేవుని కృపకు పాత్రులుగా ఆయన కృప మీద ఆధారపడి ఆయనకు లోబడేటుకును, విధేయులగుటకును, దేవునితో సమాధాన పడుటకును వేగిరపడదాం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ ప్రేమికులైన తండ్రి, ఘనుడ గొప్పవాడ స్తోత్రములు. ప్రభువా, మనుషుల మాట వినకుండానట్లు, అందులోనూ దేవుడు చెబుతున్నాడని అబద్ధికులుగా అబద్ధపు మాటలు మాట్లాడే వారి మాట అస్సలు వినకుండానట్లు, మాట దేవుని దగ్గర నుంచి వచ్చిందా లేదా అనే ఒక వివేచన కలిగి గుర్తించే వారిగా ముందుకు సాగుటకు సహాయం దయచేయండి. అంతేకాకుండా నాయన, ఎట్టి పరిస్థితులు కూడాను తిండికి కాంప్రమైజ్ కాకుండా, నిద్రకు కాంప్రమైజ్ కాకుండా, వస్త్రము కోసం ఆలోచించకుండా నీ కృపకు పాత్రులుగా ఎంచబట్టుకును నీ మీదే ఆధారపట్టుకుని సహాయం దయచేయండి. ప్రియ సహోదరులారా, ప్రార్థన చేద్దాం.
మన యొక్క బలహీనతను ఒప్పుకుందాం. ఇంతవరకు మనం దేవుని దగ్గర ప్రార్థన చేసుకుంటే చాలులే, అది పవిత్రపరచబడుతుంది కదా అని కాంప్రమైజ్ అయిపోయి బహుశా ప్రసాదం తినేసామేమో, బహుశా వస్త్రాలను ధరించేసామేమో, లేదా సమయాన్ని వ్యర్థం చేస్తున్నామేమో. ఇక నుంచి అయినా సరే ప్రయత్నం చేద్దాం. ప్రభు మమ్మల్ని క్షమించండి నాయన, మీరే సహాయం దయచేయండి ప్రభు. మాలో మార్పును స్థిరపరచండి ప్రభు, మారు మనసును కలుగ చేయండి తండ్రి. మా తరపున పోరాడుతున్న పరిశుద్ధాత్మదేవ, మా కొరకు విజ్ఞాపన చేయుచున్న యేసయ్య, మరింతగా మీకు సమీపస్తులు అవ్వడానికి, వాక్యానికి విధేయులు అవ్వడానికి, మా శరీరాన్ని మేము జయించడానికి, మా కన్నులను మేము జయించడానికి, సమయాన్ని సద్వినియోగం చేసుకోవడానికి కృప చూపించండి తండ్రి. సహాయం దయచేయమని యేసు నామమున అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.